మహాదేవుడును మన రక్షకుడునైనా యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మా టీవీ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని భావిస్తూ ఉన్నాం. మీ యొక్క స్పందనను స్క్రీన్ మీద కనపడే ఫోన్ ద్వారా మీరు తెలియచేయవలసిందిగా కోరుచూ ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య సందేశంలోనికి వెళ్దాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వినువారందరికీ మేలు కలుగునట్లు నీ మనస్సు నీ చిత్తమును తెరవబడిన పుస్తకము వలె స్పష్టముగా మా ముందు మీరు ఉంచండి. నీ మనస్సు చిత్తమును ఎరిగి దావీదు వలె నీ హృదయానుసారులుగా నాయన భూమి మీద నీ చిత్తము నెరవేర్చేవారిగా జీవించడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. వినగల చెవి, గ్రహించగలిగిన హృదయం ఇచ్చి ఈ మాటలు వీరికి ఆశీర్వాదకరంగా ఉండినట్లు సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 8, 13 వచనాలు గనక మనం చదివినట్లయితే, ప్రేమ శాశ్వత కాలము ఉండును అని, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం గత కాలంలో యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టారు అని నేర్చుకున్నాం. ఆ తర్వాత మనం ప్రేమించి ప్రాణం పెట్టిన యేసు కొరకే మనం జీవించాలి అని మనం నేర్చుకున్నాం. ఈ రోజున మన ప్రేమ ఎలా ఇతరుల పట్ల చూపించాలో కొన్ని శ్రేష్టమైనటువంటి సంగతులు మనం నేర్చుకుందాం. ఉదాహరణకి ఒక ధర్మశాస్త్ర పండితుడు యేసయ్య యొద్దకు వచ్చి, బోధకుడా, ధర్మశాస్త్రంలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు అతనికి జవాబునిస్తూ, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను.
అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలనని ఈ యొక్క రెండవ ఆజ్ఞ కూడా మొదటి ఆజ్ఞ లాంటిది అని యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. అంటే మనము దేవునిని మనుషులను ప్రేమించాలి అని, అవకాశం ఉంటే చేయండి అని కానీ, లేక కుదిరితే ఆ విధంగా ప్రేమ చూపండి అని యేసయ్య మాట్లాడలేదు. కానీ దేవుడు మనకి ఒక ఆజ్ఞగా దేవునిని అలాగే మనుషులను ప్రేమించేవారిగా ఉండాలి అని ఆజ్ఞాపించాడు. అంటే పాపం అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే ఆజ్ఞ అతిక్రమమే పాపము గనక దేవుడు ప్రేమను చూపించండి, కనుపరచండి అని ఆజ్ఞాపించినప్పుడు దానిని అతిక్రమిస్తే దేవునికి విరోధంగా మనం పాపము చేసిన వారం అవుతాం. కనుక ఈ ప్రేమ మనలోనికి ఎలా వస్తుంది అని ఆలోచన చేస్తే గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఆత్మ ఫలమేమనగా అని ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశా నిగ్రహము అని అందులో ఉండే 9 భాగాలను గురించి పౌలు భక్తుడు రాసుకుంటూ వచ్చాడు. అంటే దేవుని యొక్క ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు మనము దేవుని గుణలక్షణాలను ఫలించేవారిగా ఆ ఆత్మ మనలో సహాయము చేస్తుంది. అందులో మనం మొట్టమొదటి ఫలాన్ని, ఆ భాగాన్ని చూస్తే ప్రేమ అనేటటువంటిది మనకి కనపడుతుంది. ఈ రోజున మనం మనలో ఉన్నటువంటి ప్రేమ సంపూర్ణమవ్వాలి అంటే ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో మనము దేవునిని అలాగే మనుషులను ప్రేమించినప్పుడు మనలో ఉన్నటువంటి ప్రేమ సంపూర్ణమైనదిగా మార్చబడుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున ఒక బిడ్డకు ఒక తల్లి జన్మనిచ్చినది అంటే ఉండవలసినటువంటి అవయవాలలో ఒక అవయవం తక్కువైతే ఆ వ్యక్తి లోపాన్ని కలిగి ఉన్నాడు అని చెప్తారు. అయితే ఉండవలసినటువంటి అవయవాల కంటే అధికమైన అవయవాలను కలిగి ఉంటే అతనిలో దోషమున్నది అని మాట్లాడతారు. అంటే ఒక వ్యక్తిగా ఏమేమి అయితే ఉండాలో వాటికి తక్కువగా కానీ లేక అనవసరమైనటువంటి వాటిని కలిగి ఉండడం కూడా అది మనకి ఆశీర్వాదం కాదు. అలాగే మనలో ఉండవలసినటువంటి ప్రేమ అది సంపూర్ణంగా ఉంటే మంచిదే, కానీ అందులో ఎలాంటి లోపము కొదువ లేకుండా మనలో దేవుని ప్రేమ సంపూర్ణమవునట్లు మనం చూసుకోవాలి. ఉదాహరణకి దేవుడు మోషేకి సీనాయి పర్వతం మీద ధర్మశాస్త్రాన్ని ఇస్తూ 10 ఆజ్ఞలను ఆయన వెల్లడి చేశారు. అంటే ఇంకా అనేకమైనటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. అయితే ఆ 10 ఆజ్ఞల్లో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, ఆకాశమందైనా భూమి అందైనా సముద్రము అందైనా దేని రూపాన్ని చేసుకుని వాటికి మీరు సాగిలపడకూడదు, నా విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించాలి, మీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అని 4 ఆజ్ఞలను దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి ఇచ్చాడు. ఆ 4 ఆజ్ఞలు ఇశ్రాయేలీలు దేవునితో ఎలా సహవాసం చేయాలో ఆ విషయాలను సూచిస్తూ ఉంది. అంటే మన పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో యేసయ్య దేవుణ్ణి మనం సేవించాలి అంటే ఆయన పట్ల ఎలా నడుచుకోవాలో తెలుసుకుని ఆ విధంగా మనం వ్యవహరించాలి. అలాగే సాటి మనిషితో మనం ఎలా నడుచుకోవాలో దేవుడు 6 ఆజ్ఞలను ఇచ్చాడు. అందులో నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము అని, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నరహత్య చేయకూడదు, అబద్ధ సాక్ష్యం పలుకకూడదు, నీ పొరుగు వానిదగు ఏదియు నీవు ఆశింపకూడదు అని దేవుడు 6 ఆజ్ఞలను ఒక మనిషి సాటి మనిషితో ఎలా నడుచుకోవాలో ఆ ఆజ్ఞలను ఇచ్చాడు. ఇప్పుడు మనం దేవునితో సరైన విధంగా ప్రవర్తించి సాటి మనుషులను గనక మనం ప్రేమతో సరైన విధంగా వ్యవహరించకపోతే మనలో ఉన్న ప్రేమ లోపముగానే ఉంటుంది. అలా అని దేవునిని మనుషులను కాకుండా మరొకదేదో దాని మీద అధికమైన ప్రేమను చూపిస్తే ఆ ప్రేమ కూడా దోషపూరితమైనదిగా ఉంటుంది.
కనుక మనలో ఉన్న దేవుని ప్రేమ ఎలాంటి కొదువ లోపము లేకుండా మనం ఉండాలి అంటే దేవునిని ప్రేమించి దేవుని పట్ల సరిగా వ్యవహరించాలి. సాటి మనిషిని ప్రేమించి సాటి మనిషి పట్ల కూడా సరైన విధంగా మనం ప్రేమను చూపినప్పుడు మాత్రమే మనలో ఉన్నటువంటి ప్రేమ అది సంపూర్ణమైనదిగా మార్చబడుతుంది. యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 17వ అధ్యాయం 21వ వచనంలో, తండ్రి నీ అందు నేనును నా యందు నీవును ఉన్నలాగున ఇదిగో మనల్ని విశ్వసించిన వారందరూ మనతో ఏకమై ఉండాలి అని నేను ప్రార్థించుటలేదు. నేను ఏమని ప్రార్థన చేస్తున్నాను అంటే, ఈ వాక్యము విని మనల్ని విశ్వసించిన వారందరూ భూమి మీద ఐక్యమై ఉండాలి అని వారి గురించి ప్రార్థిస్తున్నాను అన్నాడు. అంటే మనము సాటి మనిషిని ప్రేమించి, రెండవదిగా మనం ఇతరుల పట్ల ఎలా ఉండాలి అంటే ఐక్యముగా ఉండడం అన్నది మనం నేర్చుకోవాలి. అందుకనే ఒక తండ్రికి పుట్టినటువంటి తల్లికి తండ్రికి పుట్టినటువంటి బిడ్డలు వారు ఎవరికి వారుగా తల్లిదండ్రులతో కలిసి జీవిస్తే తండ్రికి తల్లికి సంతోషం ఉండదు. కానీ వారికి పుట్టిన సంతానం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసి ఐక్యత కలిగి అప్పుడు తల్లిదండ్రులతో వారు ఐక్యమై ఉంటే ఆ తల్లికి తండ్రికి అధికమైన సంతోషం కలుగుతుంది. కనుక నిజంగా దేవుని ప్రేమ మనలో ఉంటే మనం అందరితో కూడా అందరి పట్ల కూడా ప్రేమ చూపిస్తూ, రెండవదిగా అందరితో కూడా ఐక్యంగా సమాధానంగా వ్యవహరించేవారిగా ఉండాలి. మనం మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూడగలిగితే, ఎవడైనను ఈ లోక సంబంధమైన జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచి సహాయము చేయకపోతే దేవుని ప్రేమ వారిలో ఎలా నిలిచి ఉంటుంది అని దేవుని వాక్యం మనల్ని ప్రశ్నిస్తూ ఉంది. అవును, మనలో దేవుని ప్రేమ నిలిచి ఉండాలి అంటే, ఆ ప్రేమలో మనం నిలువరంగా కొనసాగాలి అంటే సహోదరులకు సహాయము చేయడము అనేది అవసరమైనటువంటి క్రియ అయి ఉన్నది. మనం యాకోబు పత్రికలో గనక మనం చూడగలిగితే, ఒకడు ఆనాటికి భోజనము లేక దిగంబరుడయ్యుండి నాకు సహాయం చేయమని సాటి వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు అతడంటాడు, నీవు సమాధానంగా వెళ్ళు, నీకు వస్త్రము లేక చలితో వణుకుతున్నావా, అయితే మంట వేసుకుని చలి కాచుకో, నీకు బట్టలు లేనందుకు వేడి కలుగుతుంది, ఆకలితో ఉన్నందుకు కొంచెం తృప్తి అయినా కలుగుతుంది అని వెళ్ళవని పంపించేశాడు. ఇప్పుడు యాకోబు ఏమంటాడు అంటే, క్రియలు లేకుండా అవసరంలో ఉన్న వ్యక్తికి సహాయం చేయకుండా మనం ఆ వ్యక్తిని పంపించేస్తే గనక దేవుని ప్రేమ మనలో ఎలా నిలుస్తుంది? క్రియలు లేనటువంటి విశ్వాసం ఎలా అయితే మృతమో, మనము అవసరాలలో ఉన్న వ్యక్తికి సహాయం చేయకపోతే ప్రేమ అనేది బహుశా మనలోండి తొలగిపోయి కఠిన హృదయము అనేది మనలో స్థిరపడుతుంది. కనుక ఆ ప్రేమ మనలో నిలువరంగా ఉండాలి అంటే అవసరాలలో ఉన్న వ్యక్తికి చేయూతనిస్తూ మనం వచ్చేవారిగా ఉండాలి. ఉదాహరణకి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఒక విషయంలో ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తూ ఉండగా ఆ వ్యక్తి దొంగల చేతిలోనికి చిక్కబడి వారు అతనిని పట్టుకుని కొట్టి అతని దగ్గర ఉన్నటువంటి వస్త్రాలు, ధనము, బహుశా బంగారం లాంటి ఆభరణాలు అన్నీ కూడా తీసివేసుకుని కొర ప్రాణాలతో కొట్టి పడవేసి వెళ్ళిపోయారు. ఈలోగా ఒక యాజకుడు వచ్చాడు. అతడు అనుకున్నాడు, ఇతడు మన యొక్క మతస్థుడు కాదు అని బహుశా ప్రక్క నుండి వెళ్ళిపోయాడు. ఈలోగా లేవీయుడు వచ్చాడు. అతనిని చూశాడు. బహుశా ఇతడు మన కులము కాదు అనుకుని ప్రక్క నుండి వెళ్ళిపోయాడు. కానీ మంచి సమరయుడు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు కొర ప్రాణాలతో పడి ఉన్న వ్యక్తిని చూసి కనికరపడి దిగి తాను తన దగ్గర ఉన్నటువంటి నూనె పోసి తన గాయాలను కడిగి కట్లు కట్టి అతన్ని ఒక వాహనం మీద ఎక్కించుకుని ఒక పూటకోళ్ళ ఇంటివానికి దగ్గరకు తీసుకొచ్చి అతనికి కావలసిన ఆహారము, కావలసినటువంటి మందులు, వైద్యాన్ని మీరు ఇవ్వండి, మీకు ఎంత ధనమైతే నేను రుణపడి ఉంటానో వాటిని తిరిగి వచ్చి నేను ఇస్తాను అని చెప్పి వారిని ఆ హాస్పిటల్లో జాయిన్ చేసినట్లుగా మనం చూడొచ్చు. కనుక ఈ రోజున మనలో దేవుని ప్రేమ నిలువరంగా నిలిచి ఉండాలి అంటే మనము కూడా ఇతరులను ప్రేమించాలి, ఇతరులతో ఐక్యంగా ఉండాలి, ఇతరుల అవసరాలలో మనము సహాయపడేవారిగా ఉండడం అన్నది మనకి అవసరం. మనం ఈ లోక ప్రేమ ఎలాంటిదో ఒక్క విషయాన్ని గనక మనం చూడగలిగితే, ఆదికాండము 25వ అధ్యాయం 28వ వచనాన్ని గనక మనం చూడగలిగితే, ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతనిని ప్రేమించెను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతనిని ప్రేమించెను. మనం అబ్రాహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు భార్య పేరు రిబ్కా. ఈ ఇస్సాకుకు రిబ్కాకి ప్రథమ సంతానముగా ఏశావు, రెండవ సంతానముగా యాకోబు జన్మించారు. ఏశావు అడవికి వెళ్ళి వేటాడి ఆహారాన్ని సంపాదించుకునేవాడు. యాకోబు తన తల్లి దగ్గర ఉంటూ బహుశా గొర్రెలను కాస్తూ ఈ జీవనాన్ని కొనసాగించేవాడు. అయితే తల్లి చిన్న కుమారుడైన యాకోబును అధికంగా ప్రేమిస్తూ వచ్చింది. అలాగే ఇస్సాకు తన పెద్ద కుమారుడైనటువంటి ఏశావు వేటాడినటువంటి రుచికరమైన ఆహార పదార్థాలను తెచ్చి పెడుతున్న కారణము చేత దానిని తిని అందు నిమిత్తం అతనిని ప్రేమించినట్లుగా మనం చూడవచ్చు. ఈ రోజున లోకంలో ఉన్నటువంటి ప్రేమ మన దగ్గర ఉన్నటువంటి ఆహార పదార్థాలను ఆశించి, లేక మన దగ్గర ఉన్న ధనాన్ని ఆశించి, వస్తు వాహనాలను ఆశించి మనల్ని ప్రేమించినట్లుగా మన వెనకాల వారు తిరగొచ్చు. కానీ అది ప్రేమ అనకూడదు, కానీ స్వార్థం అని మనం గ్రహించాలి. కనుక మనం ఇతరుల దగ్గర ఏదో ఆశించి వారిని ప్రేమించడం అది నిజమైన ప్రేమ అవదు, అది లోక ప్రేమ అవుద్ది. అలాగే 2 సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 15వ వచనంలో కూడా అమ్నోను తన చెల్లెల వరసైనటువంటి తామారును ప్రేమించాను అన్నాడు. కానీ ఆమెను అతడు బలాత్కారంగా చెరిపిన తర్వాత అంతకు ముందు ఎంతగా ఆమెను ప్రేమించాడో అంతకంటే అధికంగా ద్వేషించాడు అని రాయబడి. అంటే అవసరం తీరక మునుపు ప్రేమిస్తున్నాను అన్నాడు, అవసరం తీరాక ద్వేషించడం ప్రారంభించాడు. కనుక ఈ యొక్క లోక ప్రేమ కూడా వారి యొక్క అవసరము తీరేంత వరకు మనతో పాటు ఉంటూ వారు మనల్ని ప్రేమించినట్లుగా వ్యవహరించవచ్చు. కానీ అవసరం తీరిన తర్వాత ముఖం చాటేసే అవకాశం ఉండొచ్చు. కనుక లోక ప్రేమ లాంటి ప్రేమను దేవుని బిడ్డలు ఇతరుల దగ్గర ఏదో ఆశించో వారి అవసరాలు తీర్చుకోవడానికో ప్రేమించడానికి వీల్లేదు. కానీ యేసు క్రీస్తు వారు అంటారు యోహాను సువార్త 15వ అధ్యాయం 12వ వచనంలో, నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించండి అన్నాడు. అంటే యేసు క్రీస్తు వారి ప్రేమ ఎంత శ్రేష్టమైనది అంటే అందులో ఎలాంటి కపటము కానీ స్వార్థము కానీ లేనటువంటి ప్రేమ. అందుకనే యేసు క్రీస్తు వారి మాటలు ఎప్పుడు ఎవరిని కూడా ఆయన మోసగించడానికి నోరు తెరవలేదు. దేవుని బిడ్డలుగా మనము కూడా ఆ విషయాలను గుర్తించాలి. రెండు, యేసు క్రీస్తు వారి ప్రేమ ఒక పాపిని ఆయన సహిస్తూ భరిస్తూనే వచ్చాడు. ఉదాహరణకి మనం చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు అనేక సార్లు దేవుని మీద తిరుగుబాటు చేసినట్లుగా ఆయనకు లోబడక, లేక మనం ఏ మాత్రము కూడా ఆయనకి చాలా విషయాల్లో లోబడకుండా ఉన్న సమయంలో యేసుక్రీస్తు వారు మనల్ని ద్వేషించలేదు, కానీ సహిస్తూ భరిస్తూనే వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ఎందుకంటే ప్రేమలో ఉన్న గుణం ఏంటి అంటే ప్రేమ అనేక దోషములను కప్పును అని మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం సెలవిస్తుంది. అంటే చిన్నప్పటి నుండి మనం చేసినటువంటి నేరములను, మనం మాట్లాడిన అబద్ధాలను, చేసినటువంటి మోసాలను, లేక అవమానకరమైనటువంటి పనులను ఆయన మనుషులందరి ముందు కూడా చూపిస్తే మనము తల ఎత్తుకుని తిరగలేకపోదు. కానీ ఆయన మన మీదున్న అపారమైన ప్రేమను బట్టి ఆయన ఏ మాత్రం కూడా మనల్ని ద్వేషించక మన పాపాలను ఏ విధంగా అయితే ఆయన కప్పివేశాడు, మనము కూడా ఇతరుల యొక్క పాపాలను కప్పేవారిగా ఉండాలి. పరమగీతాల గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనంలో ప్రేమ మరణమంత బలమైనది అని వాక్యం సెలవిస్తుంది. అంటే యేసు క్రీస్తు వారి ప్రేమ నిస్వార్థమైనది, యేసుక్రీస్తు వారి ప్రేమ సహించేది, యేసుక్రీస్తు వారి ప్రేమ పాపములను క్షమించి కప్పేది, యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ పాపిని ప్రేమించి పాపి కోసం ప్రాణాన్ని పెట్టినటువంటి ప్రేమ. ఈ రోజున మనం అడగకుండానే యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని బలిగా పెట్టినట్లుగా మనం చూడవచ్చు. ఈ రోజున మనం దేవునిని ప్రేమించాలి. అలాగే సాటి మనిషిని ఎలా ప్రేమించాలి అంటే యేసయ్య మనల్ని ప్రేమించినట్లుగా మనము కూడా ఇతరులను ప్రేమించేవారిగా ఉండాలి. మనం మూడు ప్రాముఖ్యమైనటువంటి రెఫరెన్స్లను మనం చూడగలిగితే, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, తన సహోదరుని ద్వేషించువాడు పాపములో ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 20వ వచనంలో తన సహోదరుని ద్వేషించువాడు అబద్ధికుడు అని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుడు యందును నిత్య జీవము లేదు అన్నాడు. అంటే ఈ రోజున మనం మాటలకి నేను అందరినీ సాటి మనిషిని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చెప్పి నీవు అబద్ధాలు ఆడితే, మోసాలు చేస్తే, లేక నీవు ఇతరులకు అన్యాయం చేసే వ్యక్తిగా ఉంటే, నీవు ఇతరులను సహోదరులను ద్వేషిస్తే నీవు పాపములో నేరంలో ఉన్నట్టే, నీవు అబద్ధమాడుతూ ఉన్నట్లే, నీవు ద్వేషించిన కారణము చేత నరహంతకుడి యొక్క లెక్కలోనికి వస్తావు. ఏ నరహంతకునికి నిత్య జీవం ఉండదు గనక మనం ఆ విషయాలను సహోదరుని ద్వేషించడం మాని ప్రేమ చూపించడం నేర్చుకోవాలి. మనం చివరిగా ఆలోచన చేస్తే చిన్న మాట చెప్పి నా మాటల్ని ముగిస్తా. డాక్టర్ ఓవార్డ్ కెల్లీ అనే ఒక అబ్బాయి, అంటే ఓవార్డ్ కెల్లీగా ఒక యవన కాలంలో ఉండగా అతడు పాత సామానాలను తీసుకుని కొత్త సామానాలను అమ్మే వ్యాపారం, మారకపు వ్యాపారం చేసేవాడు. అంటే ఇంటింటికి తిరిగి సరిగా డబ్బులు వచ్చేవి కాదు, కనీసం ఆకలి కూడా కొన్నిసార్లు తీరనటువంటి పరిస్థితిలో ఒక రోజున చాలా తీవ్రమైనటువంటి ఆకలితో ఒక ఇంటి ముందుకు వెళ్ళి తలుపు తట్టాడు. ఈలోగా ఒక యువతి తలుపు తీసింది. ఆ అబ్బాయి కంగారు పడి కొద్దిగా దాహానికి మంచినీళ్ళిమ్మని అడిగాడు. ఆ అమ్మాయి అతని దాహాన్ని, ఆకలిని గుర్తించి గ్లాసుడు పాలు తీసుకొని వచ్చి ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ అబ్బాయి కృతజ్ఞతలు చెప్పి త్రాగి ఎంత డబ్బులు ఇమ్మంటారు అడిగాడు. ఆమె అంటది, ప్రేమతో ఇచ్చిన దానికి డబ్బులు వసూలు చేయొద్దని మా తల్లి చెప్పింది, కనుక డబ్బులు అవసరం లేదన్నప్పుడు అతడు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి అతడు ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ ఓవార్డ్ కెల్లీగా ప్రసిద్ధిలోనికి వచ్చాడు, మంచి వైద్యునిగా. అలాంటి సమయంలో అతని దగ్గరికి ఒక కేసు వచ్చింది. అన్ని చోట్లకి తిరిగిన తర్వాత ఎక్కడ నయం కాకపోతే ఆ వ్యక్తిని ఈ యొక్క డాక్టర్ దగ్గరికి పంపించారు. ఇతడు ఆమెను చూసేసరికి ఆమెను గుర్తుపట్టి ఆ కేసును ఒక సవాలుగా తీసుకొని ఎంతో ఖరీదైనటువంటి మందులు వేసి ఆమె రోగాన్ని పూర్తిగా నయం చేశాడు. ఆమె కోలుకున్న తర్వాత హాస్పిటల్లో ఎంత బిల్లు కట్టవలసి వస్తుందేమో అని భయపడుతూ ఉన్న సమయంలో ఆమె దగ్గరికి హాస్పిటల్ బిల్లు వచ్చింది. దాని మీద ఏమని రాయబడిందంటే, ఒక గ్లాసు పాలుతో నీ బిల్లు పూర్తిగా చెల్లింపబడింది అని ఆమెకు ఆ బిల్లు మీద రాయబడింది. వెంటనే ఆమె ఆ బిల్లును చేత పట్టుకుని దేవునికి స్తోత్రాలు చెప్తూ, దేవా, ఇతరులకు చూపిన ప్రేమ లోకమంతా తిరిగి వస్తుంది అని నేను నమ్ముచూ ఉన్నాను అని దేవుని స్తుతించింది. మనం కూడా ఇతరుల పట్ల ప్రేమ చూపితే మన దగ్గరికి కూడా ఆ ప్రేమ తిరిగి వచ్చి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు అని గుర్తించాలి. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారు ఇతరులను, నిన్ను అలాగే ఇతరులను ప్రేమించి అందరితో ఐక్యంగా సమాధానంగా ఉంటూ అవసరాలలో ఉన్న వారికి సహాయం చేస్తూ, నీవు మమ్మల్ని ఎలా ప్రేమించావో మేము కూడా ఇతరులను ఆ విధంగానే ప్రేమిస్తూ నీ ప్రేమను లోకానికి కనుపరచడానికి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6,000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.